గత ముప్పై సంవత్సరాలుగా రాజకీయంగా చూస్తూ ఉన్నాం ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు జరిగింది మేము వినలేదు ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఈ మధ్యకాలంలో ఈ బ్యాచ్లు ఎక్కువైపోయి అనేక మర్డర్లు జరగడం కూడా చూస్తూ ఉన్నాం ఇళ్ల మీదకి రావడం ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే పోలీస్ శాఖ పూర్తిగా జిల్లాలో ఫెయిల్ కనపడుతూ ఉంది ఇకనైనా పోలీస్ శాఖ సక్రమంగా వ్యవహరించి ఇటువంటి సంఘటనలు జరగకుండా మర్డర్లు జరగకుండా ఇళ్ల మీదకి వచ్చే కార్యక్రమాలు జరగకుండా చూడవలసిందిగా పోలీస్ శాఖను కోరుతున్నాం ప్రసన్న కుమార్ రెడ్డిని ఆ రోజే ఈ వీడియోలు పలకరించడం జరిగింది ఇప్పటికీ ఇరవై ఇరవై రెండు రోజులు కావస్తున్నాయి ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదంటే దీన్ని బట్టి పోలీస్ శాఖ ఏ విధంగా నడుస్తుందో అర్థమవుతూ ఉంది betul <silence> kan? <smallly> nlonpotleata Terima kasih telah menonton! ਸਤਿ ਸ਼੍ਰੀ ਅਕਾਲ ਅਮਰ ਅਮਰ ਸੋਟੀ ਗਣ ਅਮਰ ਠੀਕ ਹੈ ਠੀਕ ਹੈ ਪੁੱਛਦਾ ਆ ਯਾਰ ਬਹੁਤ